కర్మ కర్మని తిన్నారా? నిద్ర వస్తుంది పడుకోబోయా అంట. పడుకుంటాను. వన్ అవర్ కూడా కాలే లైవ్ పెట్టి. బాయ్ అంట. Okay bye. చెప్పండి ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please like, share, comment. Oh five thirteen అవుతుంది టైం. అక్క బాయ్ అంట. బంగారం ఏంటి బంగారం తెగ గుర్తొస్తున్నావు, ఏం తిన్నావు బంగారం అంట. ఇప్పుడు నిద్రపోయి నైట్ ట్వెల్వ్ వస్తుంది, నిద్రపోనియదు. అసలు లైవే పెట్టనులే, ఓకేనా? సూపర్ పెట్టనులే. ఎవరు సూపర్ హీరో? నేనేనా అంట. నన్ను అంటుండు. టొమాటో చట్నీ అంట. Five views only. Tea పెట్టుకుందాం కదా, తలనొప్పులు వస్తుంది. హాయ్ వెంకీ, హాయ్ వెంకీ, బాగున్నాను వెంకీ. బాయ్ రావట్లేవు ఛానల్కి, రావట్లేవు. దుబాయ్ పిల్ల చాలా మంచిది, అసలు గోపిశ్రీ రాక్షసి దయ్యం కాదు అంట. అవునా? ఇంటికి వెళ్ళను, ఇంటికి వెళ్ళావా? ఓకే.
గుడి గంటల మోగిన వేళ మది సంబర పెడుతుంది. హాయ్ వెంకీ అంటాం. చెప్పండి ఫ్రెండ్స్ ఇంకా. ఓయమ్మ దుబాయ్ పిల్లకు షర్టుది తెలుగులో సంపుతుంది మన పిల్ల కాదు ఆ తెలుగు, మన వల్ల కాదు ఆ తెలుగు అనా. నిర్మల్ బాయ్ అక్క నేను లైక్ కొట్టను అంట. ఎందుకు కొట్టవు? కొడతావు నువ్వే. ఏమైంది అక్క, హెల్త్ బాగాలేదా? ఫేస్ డల్ అయిపోయింది, నిద్ర వస్తుంది తమ్ముడు. నిద్ర వస్తుంది, హెల్త్కి బాగున్నాను, హెల్త్కి బాగున్నాను. హాయ్ శ్రీదేవి గారు అంటున్నారు కిషోర్. మీ బదులు కూడా నేనే నిద్ర వస్తుంది, నిద్రపోతున్నా. ఓకే బాయ్ పోండి. నా బదులు కూడా పోతున్నావా? పడుకోపో. హాయ్ దుబాయ్ అమ్మాయి అంట. హాయ్ అంటున్నారు వెంకటేశ్వరరావు. చెప్పండి ముఖ్య సురేష్. సూపర్ హీరో మా టీచర్ నాకు అలానే నేర్పించింది. Hi Venky, good evening. Swapna పోతున్నా, మా ఆవిడ పిలుస్తుంది, టీ పెట్టాలి లేకపోతే. మీ ఆవిడ పిలిస్తే నువ్వు టీ పెడతావా? సూపర్ ఎస్, భలే ఉన్నావు. గుడి గంటల.